నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
కుంభరాశి వారికి గురువు యొక్క మార్పు రీత్యా అటు ఆస్ట్రాలజీ ప్రకారం అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం ఎలా ఉంది అనేది ఒక్కసారి మీ ద్వారా అనుపమ గారు.
కుంభరాశి వాళ్ళకి ద్వితీయాధిపతి లాభాధిపతి చతుర్థ స్థానంలో ట్రాన్సిట్ అండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు, మిడ్ ఫేస్ లో ఉన్నారు వాళ్ళు, రైట్? అండ్ వాళ్ళకి ద్వితీయంలో రాహు ట్రాన్సిట్ అవుతుంది కుంభరాశి వాళ్ళకి.
యా యా
సో ఇప్పుడు చతుర్థంలో గురువు అంటే కొద్దిగా వీళ్ళకి ఏంటంటే సెకండ్ లార్డ్ అంటే ద్వితీయాధిపతి చతుర్థంలో ట్రాన్సిట్ అవ్వడము, కొద్దిగా వీళ్ళు ధనాన్ని ఇంటికి సంబంధించి గృహానికి సంబంధించి ఖర్చు చేయడం, ఓకే. దానివల్ల వీళ్ళు ఆ ఇంట్లో వాతావ ఇంటి వాతావరణంలో మంచి ఆస్పీషియస్ ఈవెంట్స్ జరగడము, ఆ పెళ్ళిళ్ళు అవ్వ అవ్వని వాళ్ళకి పెళ్లి కుదరడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. And at the same time family expansion అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎవరికైనా పిల్లలు అవ్వట్లేదు అని అనుకునే వాళ్ళకి ఈ ట్రాన్సిట్ వల్ల వీళ్ళకి కొద్దిగా బ్లెస్సింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మోక్ష త్రికోణ హౌసెస్ కూడా యాక్టివేట్ అవుతాయి. ఎందుకు అంటే గురుగారు చతుర్థంలో ట్రాన్సిట్ అయ్యి అష్టమాన్ని చూస్తారు అండ్ ట్వెల్త్ హౌస్ వ్యయాన్ని చూస్తారు కాబట్టి ఇవి మనకి జనరల్ గా ఫోర్త్, ఎయిత్, ట్వెల్త్ మోక్ష త్రికోణాస్ అనుకున్నాం కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏంటి అంటే చతుర్థంలో నుంచి అష్టమంలోకి ట్రాన్స్ వీక్షణ పడినప్పుడు ఏమవుతుందంటే అకల్ట్ కి రిలేటెడ్ సబ్జెక్ట్స్ వీళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతుంది.
యా
స్వతహాగా కుంభరాశి వాళ్ళకి కొద్దిపాటి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ సైకాలజీ, సైకియాట్రీ, లేకపోతే వేరే డైమెన్షన్స్ గురించి తెలుసుకోవడము, ఏస్ట్రల్ ప్రొజెక్షన్స్, ఇట్లాంటివన్నీ రకరకాల పారానార్మల్.
ఉంటుంది. అమ్మో
ఎందుకంటే రాహు కూడా కోలార్డ్షిప్ ఉంటుంది కుంభరాశి వాళ్ళకి.
యా
వీళ్ళదంతా కూడా అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది. కొద్దిగా సొసైటీకి టాబు బ్రేకర్స్ అన్నమాట కుంభరాశి వాళ్ళు. కనబడరు అట్లాగా, బట్ వాళ్ళు అట్లాగే వాళ్ళ వాళ్ళ నేచర్, వాళ్ళ ఆలోచన విధానాలు అట్లా ఉంటాయి అన్నమాట.
రైట్
సో ఇక్కడ అష్టమం పైన దృష్టి పడుతుంది కాబట్టి అక్కడ ఆల్రెడీ కేతు గారు ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వీళ్ళు కొద్దిపాటి రీసెర్చ్ ఓరియంటెడ్ జోన్ లోనే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయినా సరే సాడేసాతి జరుగుతున్నా కూడా అష్టమ స్థానంలో కేతు గారు ఉన్నారు కాబట్టి ఆ అకల్ట్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ అంటే తాంత్రిక సబ్జెక్ట్స్ అవ్వచ్చు, డార్క్ అకల్ట్ అవ్వచ్చు, ఇట్లాంటి వాటిపైన కొద్దిపాటి రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అక్కడ గురుగారి దృష్టి పడడం తోటి ఇంకా ఎక్కువ యాంప్లిఫై అవుతుంది అనమాట, ఎన్హాన్స్ అవుతుంది. సో ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, టారో కార్డ్ రీడింగ్స్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, రేకి, ప్రాణిక్ హీలింగ్ ఇలాంటివి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ. ఇంకొకటి ఏంటి అంటే ఫారెన్ ట్రావెల్స్ ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కొద్దిపాటిగా వీళ్ళకి ఆపర్చునిటీ రావడం. ఎందుకంటే ద్వితీయాధిపతి చతుర్థంలో ఉండి ద్వాదశాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఇంటికి దూరంగా తీసుకెళ్లే పాసిబిలిటీస్, అంటే తన మాతృక్షేత్రం నుంచి దూరం వెళ్ళే పాసిబిలిటీస్ కనబడుతూ ఉన్నాయి కాబట్టి అలా వీళ్ళు సీ ఓవర్ సీ ట్రావెల్ అనమాట, అంటే సముద్రం దాటి ట్రావెల్ చేసే పాసిబిలిటీస్ కూడా మనకి కనబడుతూ ఉన్నాయి అన్నమాట వీళ్ళకి. అండ్ ఇంకొకటి లాభస్థానాధిపతి కూడా అవుతారు గురువు గారు కాబట్టి కెరియర్ కి సంబంధించి ఫైనాన్షియల్ గెయిన్స్ రావడము, లేకపోతే కొత్త సబ్జెక్ట్స్ కొత్త స్కిల్స్ నేర్చుకోవడము. Because overall గా మనం ఎట్లా చూసుకున్నా సరే గురువు గారు లెర్నింగ్ అండ్ విజ్డమ్ కి అధిపతి కాబట్టి మనకి ఎక్కడ కూర్చున్నా ఏ భావంలో కూర్చున్నా ఆయన ఆ పర్టిక్యులర్ భావానికి సిగ్నిఫై చేసే కారకత్వాస్ని ఎక్స్పాండ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా వీళ్ళకి అట్లాగే అనమాట, ఇంటికి సంబంధించి గృహానికి సంబంధించి ఇంటీరియర్ డిజైనింగ్, ఇల్లుని చిన్న ఇల్లు అయినా సరే దాన్ని ఎలా నీట్ గా క్రియేటివ్ గా చేసుకోవాలి అనే ఒక ఆలోచనతోటి కూడా వీళ్ళు ఇంటీరియర్ డిజైనింగ్ పైన కొద్దిగా పాటి రీసెర్చ్ చేయడము, దాంట్లో కొద్ది పట్టు తెచ్చుకోవడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
క్రియేటివ్ గా రైట్.
ఎందుకంటే వృషభము is all about again designing కదా, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్ డిజైనింగ్ ఇవన్నీ అక్కడ మనకి చూస్తూ ఉంటాము. వీనస్ క్వాలిటీస్ కూడా ఎన్హాన్స్ అవుతాయి కాబట్టి జనరల్ గా ఓవరాల్ గా వీళ్ళకి గురువు గారి యొక్క ట్రాన్సిట్ కూడా కొద్దిపాటి రిలీఫ్ ఇస్తుంది. అట్లీస్ట్ వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం నుంచి కొద్దిపాటి రిలీఫ్ అన్నమాట.
అమ్మయ్య, ఎందుకంటే ఒక దశ మొన్న మొన్ననే మొదలైంది కాబట్టి, అంటే హాఫ్ అయిపోయింది కదా, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా, అయినప్పటికీ కొంచెం ఆ స్ట్రగుల్ అయితే ఉంది.
యా, ఎస్ అయిపోయింది.
ఈ ఇయర్ బాగుంటుంది అని.
ఈ ఇయర్ బాగుంటుంది, ఈ ఇయర్ బాగుంటుంది.
రైట్,
ఎందుకంటే జనరలీ మనకి చంద్రుడి పైన శని ట్రాన్సిట్ కొద్దిపాటిగా టైం కొద్ది ఛాలెంజింగ్ టైం అయినది. యా,
ఓకే, రైట్. మరి వీళ్ళకి ఫైనాన్షియల్ గా ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
ఫైనాన్షియల్ గా as I mention eleventh lord కూడా ఫోర్త్ హౌస్ లోకి వెళ్ళడం కాబట్టి వీళ్ళకి సడన్ గా అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ రావడం.
వస్తాయి
ఎందుకంటే అష్టమంలో కేతు ఇప్పటి వరకు కూడా ఏదైనా ఇన్హెరిటెన్సెస్ వచ్చే ఉంటే, పిత్రార్జిత ఆస్తులు ఏవైనా వాళ్ళకి వాటాలు రావాలి అని అనుకుంటే ఆన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ కి సంబంధించి కొద్దిపాటి బ్రేక్ ఏదైనా పడుంటే కనుక ఇప్పుడు గురువు గారి ట్రాన్సిట్ ఆ వీక్షణ అక్కడ పడుతుంది కాబట్టి ఏదైనా ప్రీవియస్లీ ఉన్న కొద్ది ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా రిలీఫ్ వచ్చేసేసి ఎక్స్పాన్షన్ వచ్చేసి వీళ్ళకి కొద్దిగా ఫైనాన్షియల్ సడన్ ఫైనాన్షియల్ గెయిన్స్ అయితే ఉంటాయండి ఖచ్చితంగా.
డెఫినెట్ గా చాలా మేజర్ రిలీఫ్ అయితే ఇస్తాయి.
Yes yes absolutely
right. ఇక ఇప్పుడు టారో కార్డ్ రీడింగ్ కూడా ఒక్కసారి చూసుకుంటే మే, జూన్, జూలై కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందండి?
షూర్. ఓకే, వీళ్ళకి కొద్దిగా ఇమోషనల్ ఇంబ్యాలెన్సెస్ కొద్దిగా ఉంటాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొద్దిగా ఇమోషనల్ గా సెట్ బ్యాక్ ఉన్న సిచ్యువేషన్ కాబట్టి వీళ్ళకి లైఫ్ లో ఒక ఒక పర్సన్ వస్తారు. వీళ్ళ లైఫ్ లో ఈ ఫస్ట్ త్రీ మంత్స్ లో ఒక పర్సన్ వచ్చి వీళ్ళకి ఒక ఒకలాంటి ఇమోషనల్ స్టెబిలిటీ ఇవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకవేళ మగ వ్యక్తి అనుకోండి, మేల్ అనుకోండి, ఫీమేల్ నుంచి ఒక గైడెన్స్ రావడము, అదే ఫీమేల్ అయితే మేల్ నుంచి ఒక గైడెన్స్ రావడము. This is according to the tarot. Okay, దీనివల్ల ఏమవుతుందంటే బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి, financial balancing at the same time emotional balancing కి కూడా వీళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ వచ్చిన గైడెన్స్ తోటి వీళ్ళు ఫాస్ట్ మూవ్మెంట్ అన్నమాట. ఇంకా హేస్టీగా డెసిషన్స్, కొద్దిపాటి ఇంపల్సివ్ రెక్లెస్నెస్ కూడా కొద్దిపాటిగా మనకు కనబడుతూ ఉంటుంది ఈ ఫస్ట్ త్రీ మంత్స్. సో అది ఒక్కటి మనం ఆ రెక్లెస్నెస్ బిహేవియర్ కొద్దిగా మనం పక్కన పెట్టేసుకుంటే, ఎందుకంటే రాహు కోలాడు కాబట్టి కొన్నిసార్లు వీళ్ళు ర్యాష్ డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే అన్కన్వెన్షనల్ థింకింగ్ అనమాట, సొసైటీకి అనుగుణంగా కాకుండా దానికి వ్యతిరేకంగా తీసుకునే డెసిషన్స్ ఉంటాయి.
యా,
సో దానివల్ల వీళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒక స్టేబుల్ ఎనర్జీ తోటి ఎమోషన్స్ ని కొద్దిగా సైడ్ లైన్ చేసుకొని ఒక ప్రాక్టికల్ వేలో మనం వాళ్ళు కనుక ముందడుగు వేస్తే వీళ్ళకి ఫస్ట్ త్రీ మంత్స్ కూడా చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్. అయినప్పటికీ అన్ని విషయాల్లో కూడా మంచి ఫలితాలు రావాలి అంటే వీళ్ళు ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి?
ఎట్లాంటి పరిహారాలు అంటే ఫస్ట్ వాళ్ళు ఆల్రెడీ ఎలాంటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శనికి వాళ్ళు ఎవ్రీ సాటర్డే చేసుకోవాలి.
ఉన్నారు.
ప్రతి శనివారము శనికి తైలాభిషేకం చేసుకోవడము, లేకపోతే పంతొమ్మిది ప్రదక్షిణాలు శని గారికి చేసుకోవడము చేసుకోవచ్చు. గురువు గారికి వచ్చేసరికి ఏంటి అంటే ప్రతి గురువారము పదహారు ప్రదక్షిణాలు కంపల్సరీ వీళ్ళు దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్లోకి వెళ్ళి అక్కడ ఆవు నెయ్యి దీపం పెట్టి పదహారు ప్రదక్షిణాలు చేసుకుంటే వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది, మానసిక ఒత్తిడి నుంచి బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది.
సో ఓవరాల్ గా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి down to the line five years నుంచి కనుక చూసుకుంటే ఇయర్ చాలా బాగుంటుంది అని అంటున్నారు కాబట్టి డెఫినెట్ గా వీళ్ళకి ఇయర్ చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి.
ఎస్,
చెప్పినటువంటి రెమెడీస్ ని కూడా పాటిస్తూ ఇచ్చినటువంటి జాగ్రత్తల్ని కూడా మనసులో పెట్టుకుని డెఫినెట్ గా ఇయర్ ని నీట్ గా డీల్ చేయాలి కుంభరాశి వారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so very much Anupama garu. నమస్తే.
నమస్తే అండి.